హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. Night మిగిలిన చపాతీలు కనుక ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా చపాతీలను అయితే ఈ విధంగా రోల్ చేసుకొని శాక్ తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా అలా కొంచెం గ్యాప్తో కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కట్ చేసుకున్న తర్వాత పొరలు పొరలుగా ఈ విధంగా వస్తాయండి. స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి కొంచెంగా పోపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఈ ఆనియన్ ముక్కలు కొంచెం మెత్తబడేదాకా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చిని అయితే తీసుకొని 2 ముక్కలుగా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. 2 టమోటా ముక్కలు కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత చిటికెడు కారం, చిటికెడు పసుపు, ఇవి వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలనైతే వేసి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందుగా కొత్తిమీర అయితే వేసుకోండి. అంతే అండి. నైట్ మిగిలిన చపాతీలతో ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.